చెప్పు చరణ్ బాబు గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు అని శక్తి అడిగేసరికి చరణ్ బాబు నన్ను పెళ్లి చేసుకుంటానని చాలా రోజులుగా ఎంటపడ్డాడమ్మా అని స్వాతి అయితే శక్తితో చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే శక్తి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. షాక్ అయ్యి అలా చూసేసరికి ఒకసారి అలా ఉండిపోతుంది. ఏంటి చరణ్ దీన్ని పెళ్ళాడుతానని చెప్పాడా అని అయితే అంటూ ఉంటుంది. అంతేకాదమ్మా, నన్ను చాలా రోజులుగా వెంటపడి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు అని చెప్పేసరికి శక్తి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంకా కాదు, నా పెళ్లి చేసుకుంటానని చెప్పి నా జీవితాన్ని కూడా నాశనం చేశాడమ్మా అని చెప్పేసి అనేసరికి శక్తి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అటుగా వచ్చిన భాను అయితే ఆ మాటలు విని ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి స్వాతిని చరణ్ బాబు నాశనం, స్వాతి జీవితం నాశనం చేశాడా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అతను తనకి తను ఎంత వద్ద నేను ఎంత వద్దని చెప్పినా సరే పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాడు. పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి నన్ను లోబర్చుకున్నాడు అని చెప్పేసి అనేసరికి శక్తి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఏంటి ఈ పని దాన్ని వెనకాతల నా కొడుకు పడ్డాడా, ఆడు ఎంత దారుణంకి వడికట్టాడా, ఈ విషయం కానీ బయటకు తెలిస్తే వాడి జీవితం నాశనం అవుతుంది అని అయితే శక్తి అనుకుంటూ ఉంటుంది. అయితే మీరే నాకు న్యాయం చేయాలమ్మా అని అనేసరికి శక్తి అయితే షాక్ అయ్యి అలా చూసేసరికి ఇక భాను కూడా షాక్ అవుతూ ఉంటుంది. అయితే న్యాయం చేయమంటున్నావు కదా, ఏంటి న్యాయం చేయాలి అని శక్తి అయితే అడిగేసరికి చరణ్ బాబుకి నాకు పెళ్లి చేయాలమ్మా మీరు, అలా అయితేనే నా జీవితంకి న్యాయం జరుగుతుంది అని స్వాతి అయితే వేడుకుంటూ ఉంటుంది శక్తితో. ఆ మాట వినగానే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది శక్తి. ఇక ఆ మాట వినగానే భాను కూడా షాక్ అవుతూ ఉంటుంది. చరణ్ ఇంత నీచుడా అనేది అనుకుని అలా చూస్తూ ఉండిపోతుంది Bhanumathi.